అత్యాధునిక కార్యాలయ సముదాయంగా నిర్మిస్తున్నారు. హోం వ్యవహారాలు, విదేశీ వ్యవహారాలు, గ్రామీణాభివృద్ది, సూక్ష్మ, చిన్న, మధ్య తరహా, పెట్రోలియం, ఖనిజ వాయువు మంత్రిత్వ శాఖలు, ప్రధానమంత్రికి ముఖ్య శాస్త్రీయ సలహాదారు కార్యాలయాలకు ఈ భవంతిలో ఏర్పాట్లు చేశారు. విద్యుత్ ఆదా చేసే విధంగానూ రీసైక్లింగ్ సౌకర్యాలు ఈ భవంతిలో ముప్పై శాతం మేరకు విద్యుత్ను ఆదా చేస్తాయని, వార్షికంగా ఐదు లక్షల యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుందని తెలుస్తోంది. IT సాంకేతిక పరిజ్ఞానానికి అనువైన ఐడీ కార్డు ఆధారంగా ప్రవేశం కల్పించే కంట్రోల్ వ్యవస్థలతో ఎలక్ట్రానిక్ నిఘా, కేంద్రీకృత కమాండ్ వ్యవస్థ మొదలైన పరిజ్ఞాన సౌకర్యాలను కూడా ఇందులో కల్పించారు. Solar water heating, roof top solar panels, air conditioning, solar వ్యవస్థలు మొదలైన వాటి ద్వారా సౌరశక్తిని వినియోగించుకోవడంతో పాటు వర్షపు నీటిని సేకరించేందుకు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ వ్యవస్థలు ఏర్పాటు చేశారు. వ్యర్థ పదార్థాల విషయంలో కూడా సక్రమమైన పద్దతిని, ఎలక్ట్రానిక్ వాహనాల ఛార్జింగ్ స్టేషన్లు, రీసైకిల్ చేసిన భవన నిర్మాణ సామగ్రి ఉపయోగం ఈ భవనంలో చెప్పుకోదగ్గ విశేషాలు. భారత్, ఫిలిప్పీన్స్ దేశాల మధ్య భాగస్వామ్యం రెండు దేశాల ప్రజలకే కాక మొత్తం ప్రాంతంలో శాంతి, స్థిరత్వం, సౌభాగ్యానికి ప్రాతిపదికగా ఉంటుందని రాష్టపతి ద్రౌపది ముర్ము అన్నారు. ఫిలిప్పీన్స్ అధ్యకుడు ఫర్డినాండ్ మార్కోస్ జూనియర్ మన దేశంలో పర్యటిస్తున్న సందర్భంగా ఆయనకు స్వాగతం పలుకుతూ రాష్టపతి రెండు దేశాల మధ్య విస్తృత సహకారం వల్ల ఉన్నత స్థాయిలో ఎప్పటికప్పుడు సంబంధాలను పెంపొందిస్తున్నారని, వాణిజ్యం, పెట్టుబడులు పెరగడంతో పాటు రక్షణ, భద్రత సహకారం, సముద్ర రంగంలో సహకారం, అభివృద్ది భాగస్వామ్యాలు చోటు చేసుకుంటున్నాయని ముర్ము చెప్పారు.
फिलीपींस के बीच सदियों से चले आ रहे सांस्कृतिक और व्यावसायिक आदान प्रदान से बने लोगों के बीच संबंध हमारी मित्रता और सहयोग को एक मजबूत आधार प्रदान करते हैं। वीजा व्यवस्था में और अधिक सुगमता और बेहतर एयर कनेक्टिविटी के साथ मुझे विश्वास है हमारे लोग और व्यवसाय भी करीब लाए।
నాగరికతాపరమైన చారిత్రక సంబంధాలతో ఉమ్మడి విలువలతో కూడిన చిరకాల మైత్రి రెండు దేశాల మధ్య ఉందని రాష్టపతి ఈ సందర్భంగా చెప్పారు. రెండు దేశాల మధ్య సహకారాన్ని వ్యూహాత్మక భాగస్వామ్యం హోదాకి పెంచడం వల్ల బహుముఖ సహకారానికి అవకాశం ఏర్పడుతుందని, డెబ్బై ఐదు సంవత్సరాల దౌత్య సంబంధాల సందర్భంగా జరుగుతున్న ఈ పర్యటన వల్ల రెండు దేశాల మధ్య భాగస్వామ్యం మరింత పటిష్టమవుతుందని రాష్టపతి అంగీకరించారు. రాష్టపతి ముర్ము ఫిలిప్పీన్స్ అధ్యకుడు గౌరవార్థం విందు ఇచ్చారు. అంతకుముందు భారత్, ఫిలిప్పీన్ దేశాల మధ్య ద్వైపాక్షిక భాగస్వామ్యాన్ని వ్యూహాత్మక భాగస్వామ్యం హోదాకు పెంచాలని నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫిలిప్పీన్స్ అధ్యకుడితో జరిపిన ద్వైపాక్షిక చర్చల సందర్భంగా చెప్పారు. న్యూఢిల్లీలో విలేకరులతో మాట్లాడుతూ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖలో తూర్పు కార్యదర్శి పెరియన్ స్వామి కుమారన్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఫర్డినాండ్ మార్కోస్ రెండు పేల ఇరవై ఐదు నుంచి రెండు పేల ఇరవై తొమ్మిది వరకు ఒక కార్యాచరణ ప్రణాళికను ఆమోదించారని చెప్పారు.
రెండు దేశాల మధ్య రక్షణ సహకారం కూడా పెరుగుతోందని, దాన్ని మరింతగా బలోపేతం చేయాలని అంగీకరించామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ సందర్భంగా వెల్లడించారు.
Safe navigation and security are important, especially for Filipino seafarers who are on almost every ship plying these historic and strategic sea lanes. I again thank the Indian people and the brave men and women of the Indian Navy through Prime Minister Modi for your kind rescue of our nationals in two thousand twenty-four after a Houthi rebel attack. We recognize India's influence as first responder role in this critical area, and we want to work with you for a free and open Indo-Pacific.
రెండు పేల ఇరవై నాలుగులో ఫిలిప్పీన్స్పై హూతీ ఉగ్రవాదుల దాడి జరిగినప్పుడు తమ జాతీయులను రక్షించడంలో భారత నౌకాదళం పోషించిన కీలక పాత్రకు గాను ఫర్డినాండ్ మార్కోస్ ధన్యవాదాలు తెలియజేశారు. ఆకాశవాణి వార్తలు వింటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం ఆకాశవాణి హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle A I R news underscore H Y D follow కండి. ఏఐఆర్ న్యూస్ హైదరాబాద్ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఎంఎస్ స్వామినాథన్ అంతర్జాతీయ వ్యవసాయ సదస్సును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రేపు న్యూఢిల్లీలో ప్రారంభిస్తారు. వ్యవసాయ శాస్త్రంలో దిగ్గజం, ఆహార భద్రతకు పితామహుడైన ప్రొఫెసర్ స్వామినాథన్ శతాబ్ది సందర్భంగా ఎంఎస్ స్వామినాథన్ రీసెర్చ్ ఫౌండేషన్ ఈ అంతర్జాతీయ సదస్సును రేపటి నుంచి నిర్వహిస్తోంది. వ్యవసాయ, రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత వ్యవసాయ పరిశోధనా సమితి, జాతీయ వ్యవసాయ శాస్త్ర విజ్ఞాన అకాడమీ సంయుక్తంగా ఈ సదస్సు నిర్వహిస్తున్నాయి. ఈ సందర్భంగా మాట్లాడుతూ భారత వ్యవసాయ పరిశోధనా సమితి director general doctor M L Jat ప్రధానమంత్రి డాక్టర్ స్వామినాథన్ పేరిట స్మారక నాణ్యాన్ని, తపాలా బిళ్లను విడుదల చేస్తారని చెప్పారు. ఆహారం కొరత ఉన్న దేశం నుంచి ఆహార మిగులు దేశంగా భారత్ను పరివర్తనం చేయడంలో ప్రొఫెసర్ స్వామినాథన్ కీలక పాత్ర పోషించారని ఆయన చెప్పారు. Foundation chairperson doctor Soumya Swaminathan మాట్లాడుతూ ఈ సదస్సుకు అంతర్జాతీయంగా ప్రాముఖ్యత ఉందని, ప్రపంచవ్యాప్తంగా సుస్థిర వ్యవసాయాన్ని పెంపొందించేందుకు కీలక చర్చలు జరుపుతారని చెప్పారు. ఎవర్ గ్రీన్ విప్లవం, బయో ఆనందానికి మార్గం సుగమం అనే శీర్షికన జరిగే ఈ సదస్సు సుస్థిర అభివృద్దికి గాను ప్రొఫెసర్ స్వామినాథన్ తన జీవితకాలం పాటు చేసిన కృషిని గౌరవిస్తోందని తెలుస్తోంది. శాస్త్రవేత్తలు, విధాన నిర్ణేతలు, అభివృద్ది రంగంలో నిపుణులు, భాగస్వాములు జీవ వైవిధ్యం, సహజ వనరులు, వాతావరణానికి అనుకూలమైన పోషక విలువలు కలిగిన వ్యవసాయం, సమ్మిళిత సాంకేతిక పరిజ్ఞాన ఆధారిత జీవనోపాధి పరిష్కారాలు మొదలైన అంశాలపై చర్చలు నిర్వహిస్తారు.
ఉత్తరాఖండ్లో నిన్న ఆకస్మిక వరదల వల్ల ఖీర్ గంగా నది పరివాహక ప్రాంతంలో సంభవించిన ఆకస్మిక వరదల్లో ఉత్తరకాశీ జిల్లాలోని ధారాలి గ్రామంలో విస్తృతంగా విధ్వంసం జరిగింది. ఖీర్ గంగా నది అకస్మాత్తుగా ఉప్పొంగడంతో విస్తృతంగా వినాశనం జరిగిందని జిల్లా కలెక్టర్ ప్రశాంత్ ఆర్య తెలియజేశారు. ప్రాథమిక అంచనాల ప్రకారం కనీసం నలుగురు ప్రాణాలు కోల్పోయారని, అనేక మంది ఆచూకీ లేకుండా పోయారని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ తెలియజేశారు. దేశంలో సహకార సంఘాలను అత్యంత చైతన్యవంతమైన, విజయవంతమైన వాణిజ్య సంస్థలుగా మార్చేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా చెప్పారు. దేశంలో రెండు లక్షల బహుళార్ధ సహకార సంస్థలు ఏర్పాటు చేయాలన్న బృహత్ లక్ష్యంలో భాగంగా ఇంతవరకు ముప్పై ఐదు పేల కొత్త సహకార సంఘాలు ఏర్పాటు చేశారని అమిత్ షా తెలియజేశారు. తమ మంత్రిత్వ శాఖ సలహా సంఘం రెండో సమావేశం సందర్భంగా అమిత్ షా మాట్లాడారు. భారత రిజర్వ్ బ్యాంక్ ద్రవ్య విధాన కమిటీ ఈ ఉదయం రెపో రేట్లలో చేసిన మార్పుల గురించిన నిర్ణయాలను ప్రకటిస్తుంది. ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా ఈ ప్రకటన చేస్తారని భావిస్తున్నారు. రానున్న మూడు రోజుల్లో దేశంలో అనేక ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. తమిళనాడు, కేరళలో రానున్న ఐదు రోజుల్లో అక్కడక్కడా అతి భారీ వర్షం కురిసే ప్రమాదం ఉందని కూడా రెడ్ అలర్ట్ జారీ చేసింది. గాజా ప్రాంతంలో పూర్తి స్థాయిలో సైన్యాన్ని మోహరించాలని ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నేతన్యాహు చేసిన ప్రతిపాదనపై ఇజ్రాయెల్ భద్రతా సచివాలయ సమావేశం వాయిదా పడింది. ఈ ప్రతిపాదన పట్ల అంతర్జాతీయంగా తీవ్రంగా ఆందోళన వ్యక్తమవుతోంది. పాకిస్తాన్లో నిన్న బలూచిస్తాన్లోని నుష్కీ జిల్లాలో జరిగిన బాంబు పేలుళ్లలో ముగ్గురు సైనిక సిబ్బంది మరణించారు, మరో ముగ్గురు గాయపడ్డారు. బలూచ్ విమోచన సైన్యం తానే ఈ దాడి జరిపించినట్లు ప్రకటించింది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని జాతీయ వార్తలు పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు.